Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. మనిషికి అనేక సమస్యలతో సతమతం అవుతూ ఉంటాడు. ఎందుకు అలా జరుగుతుంది అంటే ఏ పని చేసినా ముందడుగు పడదు. ఒక అడుగు ముందుకు వేస్తుంటే పది అడుగులు వెనక్కి లాగుతుంది అన్న చందాగా ఉంటుంది. ఇహ కష్టాల గురించి చెప్పనే చెప్పక్కర్లేదు. ఈ పితృపక్షాలని ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఎలా సద్వినియోగం చేసుకొని వాటి నుంచి బయటపడొచ్చు అనే విషయాలు మనకు తెలియజేయడానికి రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలనలు చేసి, అలాగే రెండు వేల పదమూడు నుంచి పితృదోష నివారణ కార్యక్రమాన్ని స్వయంగా జరిపించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandi Batla శ్రీహరి శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనిషి అంటేనే కష్టాలు అన్న చందగా నడుస్తా ఉంది జీవితం. ముఖ్యంగా ఈ కలియుగంలో చూసుకుంటుంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒక అడుగు ముందుకు వేద్దామంటే పది అడుగులు కష్టాల రూపంలో వెనక్కి లాగుతా ఉన్నాయి. సో ఎందుకు ఇలా జరుగుతుంది? పితృ కార్యక్రమాలు అన్నట్టు, అలాగే పితృ రోజులు అంటూ ఉన్నాం కదా, మరి ఈ రోజుల్ని ఎలా సద్వినియోగం చేసుకుంటే మనుషులు కాస్తైనా బయటపడతారు అంటారు?
మీరన్నమాట చాలా వాస్తవం. కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో సమస్య లేని మానవుడి జీవితం అంటూ లేదు. ప్రతిరోజు ఏదో ఒక సమస్యతోనే సతమతమవుతున్నాడు. కామన్ అయిపోయింది. సమస్యలు లేకుండా సంతోషంగా ఈరోజు నేను ఉన్నాను అని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి ఈ సమస్యలు అలవాటైపోయింది మనకు వాస్తవానికి.
అదే జీవితం అన్న చందాగా నడుస్తోంది.
అదే ఆ జీవితం అంటేనే మా మనిషి బ్రతుకే సమస్య. కానీ ఈ సమస్యలతో పోరాడి గెలవాలి తప్ప ఓడిపోయామనేటువంటి బాధ మనకు కలగకుండా ఉండి ఉండకూడదు.
మానవ నైజమే కాదది.
కాబట్టి ప్రతి సమస్యని ఎదుర్కోగలిగే సామర్థ్యం రావాలి ప్రతి మనిషికి కూడా. అది ఎలా సంభవిస్తుంది? Right attitude, right thinking, right implementation, right projection, right planning, మీరు అన్నట్టు రైట్ అప్రోచ్, ఇవన్నీ పాజిటివ్లో ఉండాలి.
Right approach.
ఇందులో ఏదో ఒక్కటి మిస్ అయినా కానీ మానవుడు చాలా మటుకు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతాడు. ఇది మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మనకు దేవతా అనుగ్రహము కావాలి. దేవతలంటే మనం పూజించే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి ఇలా కాదమ్మా. దేవతలు అనంటే గుర్తుపెట్టుకోవాలి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా, మానవ లోకానికి సంబంధించి మనుష్యులని మానవ జన్మ ఎత్తిన తర్వాత ఆ మానవ జన్మని ఉద్ధరించే వాళ్ళు మాత్రం కేవలం పితృదేవతలే. ఇది గుర్తుపెట్టుకోవాలి.
మీరు ఎప్పుడు అంటుంటారు.
మనకు ఏమంటారు, చేతిలో సంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు.
చేతిలో సిద్ధన్నాన్ని పెట్టుకొని అన్నం కోసం ఎదురు చూసినట్టు. ఇది కదా తెలుసుకోవాల్సినటువంటిది. గుర్తుపెట్టుకోవాలమ్మా, మానవుడి జీవితాన్ని, మనుష్యుణ్ణి జీవితంలో వాడికి ఏం కావాలని చూసి పెట్టుకునేదంతా పితృదేవతలే. ఈ పితృదేవతలు ఎవరు? వసు, రుద్ర, ఆదిత్య రూపంలో ఉంటారు. వసు అంటే ఇప్పుడు నాన్నగారు చనిపోయారు అనుకోండి, వాళ్ళు వసు రూపంలో వసు గణంలో చేరుతారు. తాతగారు చనిపోయారు, ఏమవుతుంది? రుద్రగణంలో చేరుతారు. ముత్తాత గారు ఆదిత్య రూ గణంలో ఉంటారు. ఈ మూడు వ్యవస్థలు ఎల్లప్పుడూ ఈ మానవ లోకాన్ని కనిపెట్టుకొని కాపాడుతూ ఉంటుంటాయి మానవులని. కాబట్టి ఈ మూడు వ్యవస్థల్ని ఎప్పుడైతే సంతోష పెడుతుంటామో మనకు అన్ని విధాలుగా మనకు యోగాలు, భోగాలు, సుఖములు, సంతోషాలు సకాలానికి అన్నీ జరిగిపోతుంటాయి. ఈ రోజుల్లో సకాలానికి అన్నీ జరుగుతున్నాయా?
అసలు ఉన్న తల్లిదండ్రులనే భూమి మీద ఉన్న వాళ్ళనే లెక్క చేస్తున్నారా గురుగారు? లేని వాళ్ళకి ఇంకా పిండ ప్రదానం తర్వాత సంగతి. అనుభవిస్తున్నా కూడా తెలుసుకోవట్లేదు.
పిండ ప్రదానం అనేది ఒక సెక్షన్. ఇప్పుడు చాలా మటుకు సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అంటే వాటికి ప్రధానమైనటువంటి కారణం పితృదోషం. ఎలా సంప్రాప్తమవుతుంది, ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మీరు అడిగినందుకు ఈ యొక్క పితృపక్షాలు పితృదేవతల్ని ఆరాధన చేయడానికి చాలా అనువైనటువంటి కాలం. ఇది మిస్ అయ్యామా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం ఎదురు చూడక తప్పదు. మిగతా అమావాస్య తిథులు మిగతావన్నీ పితృదోష నివారణకి బాగుంటాయి. పితృదోషము వేరు, పిండ ప్రదానం వేరు, ఇది తేడా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా సమస్య లేని మానవులు అంటూ లేరు. కానీ సమస్యల నుంచి బయటపడాలంటే ఈ యొక్క మూడు దేవతల యొక్క అనుగ్రహం మనకు కలగాలి. లైఫ్ టైంలో
అంటే జాతకం లేని వాళ్ళు కూడా ఎస్ మా ఇంట్లో పితృదోషం ఉంది అని తెలుసుకోవడం కూడా ఎలాగో దయచేసి తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అది వందకి తొంభై తొమ్మిది కుటుంబాల్లో ఉంటున్నాయి. కాబట్టి అందరికీ పితృదోషము ఉన్నట్టే లెక్క. కాబట్టి నా అనుభవంలో రెండు వేల పదమూడు నుంచి వేల సంఖ్యలో ప్రతి నెల పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటివి జరిపిస్తూ వస్తున్నాం. అందరూ చెప్పినటువంటి మాట ఏంటనంటే, మీ దగ్గర ఈ కార్యక్రమం చేయించుకున్న తర్వాత ఏదో ఒక బరువు తొలగిపోయింది, సంతోషంగా ఉన్నాం, కుటుంబ సభ్యులు ఆనందంగా ప్రేమగా ఒకరికొకరు మాట్లాడుకుంటున్నాం, గౌరవించుకుంటున్నాం, ఒకరి మాట వింటున్నాం, మా పిల్లలకి వివాహాలు అయ్యాయి, ఉద్యోగాలు వచ్చాయి, హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డులు వచ్చాయి, ఇలా కొంతమంది సంతానం కలిగింది, ఇలా కొంతమంది మాకిల్లు అప్పు ఉండింది మొత్తం చాలా మటుకు తీర్చుకోగలిగాము, లేదా ఇల్లు కొనుక్కోగలిగాము, ఇలా ఒకటా రెండా వాళ్ళు ఏదైతే ప్రధానంగా కావాలని కోరుకుని సంవత్సరాల తరబడి కష్టపడుతుంటారో ఆ కష్టమంతా ఈ పితృదోషం తొలగించుకున్న తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా కష్టాలన్నీ తొలగిపోయాయి. అయితే చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్లు ఏంటనంటే, అసలు పితృదోషం అంటే ఏంటి తెలుసుకోకుండానే, ఈ పితృదోషము అనేటువంటిది ఎక్కడ సరిగ్గా చేయించగలుగుతున్నారని తెలుసుకోకుండానే ఏదో కొంతమంది ప్రలోభాలకి గురవుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తానమ్మా, ఇప్పుడు చాలామంది బయట ఏం చేస్తున్నారంటే ఈ పితృదోషం ఎలా ఉంటుందనంటే కొన్ని నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి నక్షత్ర జనన దోషం ఉంటుంది. కొన్ని దుష్ట నక్షత్రాలలో జన్మిస్తే, ఉదాహరణకి భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము, మూలా నక్షత్రము, ఇలా కొన్ని నక్షత్రాలు, తొమ్మిది నక్షత్రాలు ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ తొమ్మిది నక్షత్రాల్లో పుడితే నక్షత్ర జనన దోషం అంతే తప్ప, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, ఉన్నవి ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని చెప్పి ఎన్కాష్ చేసుకుంటున్నారు, మోసం చేస్తున్నారు. అందరికీ ఉండదమ్మా. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకోబోయేటువంటి లక్షణాలు కనుక ఉన్నట్లయితే అది పితృదోషంగానే గమనించాలి. ఈ పితృదోష నివారణకి మన పీఠం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు రోజున సశాస్త్రీయ విధానంగా జరిపించడం జరుగుతుంది. అంటే ఎలాంటి లక్షణాలు ఉంటే తండ్రి లేదా భర్త వైపు ఆరు తరాలు, తల్లి లేదా భార్య వైపు మూడు తరాలలో దుర్మరణాలు, అంటే ఎవరైనా కానీ బాబాయిలు కానీ, పెదనాన్న పిల్లలు కానీ, ముత్తాతలో కానీ, అన్నదమ్ముల్లో కానీ road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, కుటుంబ సభ్యులు ఒకరినొకరు గౌరవించుకోకుండా ఎప్పుడు తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఎప్పుడు తగాదా ఉంటున్నా, తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, ఆడపిల్లలే సంతానంగా ఉండి పురుష సంతానం లేకపోయినా, అలాగే ఇంటర్ ఎవరి కుటుంబంలోనైతే ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతాయో, ఎవరి కుటుంబంలో పిల్లలు మేము పలానా ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ వాళ్ళని చేసుకుంటామని పోరు పెడుతుంటారో, ఏ కుటుంబంలోనైతే శారీరక మానసిక లోపాలతో పిల్లలు జన్మిస్తుంటారో, ఏ కుటుంబంలోనైతే మద్యం మత్తు పదార్థాల వంటికి బానిసలై పిల్లలు కుటుంబ సభ్యులు తప్పుదోవ పడిది కారాగార వాసం అవుతుంటారో, ఇలాంటి కుటుంబాలలో పితృదోషం అనేటువంటిది ఉంటుంది. ఎవరైనా కానీ అల్పాయుష్ అంటే అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా అది పితృదోషమే. అట్లాగే కరోనాతో చనిపోయినా, ఎవరైనా కానీ కుటుంబంలో స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, పిల్లిని చంపినా, ఎందుకంటే పిల్లి రాహు స్వరూపము కాబట్టి పిల్లిని చంపినా, కాలసర్పదోషంలో ఎవరైనా జన్మించినా ఇవన్నీ పితృదోషాలే. ముఖ్యంగా ఇంట్లో కూడా తరచూ బొద్దింకల బెడద, జిల్ల పురుగుల బెడద ఎక్కువగా ఉన్నా, గోడలకి క్రాక్స్ వచ్చి ఉన్నా, నల్లాలు కొత్తవి మార్చి వారం బాగుంటాయి మళ్ళీ బొట్టు బొట్టుగా కారుతూ ఉన్నా, అలాగే ఎవరి చేతిలోనైతే తరచూ ఆహారం నేలపాలవుతుందో కుటుంబంలో, అటువంటి కుటుంబాల్లో, అలాగే గొప్పగా బతుకుతారు, లక్షలు కోట్లు సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయం, ఆశ అత్యాశతో డబ్బులని పోగొట్టుకుంటారు.
అలాగే మేము మా కోరిక కోసం తిరగని చెట్టంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు అని చెప్పి వాపోతూ ఉండే దేవుడు లేడు అనే స్థితికి చేరుకుంటారో ఆ కుటుంబంలో పితృదోషం ఉంటుంది. అలాగే ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకుల వాళ్ళతో పాటు వివాహమైనటువంటి కొన్ని కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు జీవితంలో పైకొస్తాయి, కొన్ని కుటుంబాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా ఉంటుంది. అంటే ఎదుగు బొదుగు లేని జీవితాన్ని, సంసారాన్ని వెళ్ళదీస్తున్న వాళ్ళ కుటుంబాలలో పితృశాపం ఉంటుంది. పిల్లలకి సరైన ఉద్యోగాలు లేకుండా, చదివిన చదువు చదువు ఉద్యోగాలు లేకుండా వృధాగా కాలయాపన చేస్తుంటారు. నేను చేయను నాన్న, నేను ఉద్యోగం చేయను, నేను వ్యాపారం చేయను, ఇట్లాగే ఉంటా. ఇలాంటి కుటుంబాలలో అలాగే చాలామందికి పెళ్ళిళ్ళు కాకపోవడం, పెళ్ళిళ్ళైనా దాంపత్యం నిలవకపోవడం, డైవర్సులు అయ్యాయంటే కుటుంబంలో పితృశాపం ఉన్నట్టే. అలాగే అందుకనే వన్ ఇప్పుడు ప్రతి కుటుంబం పది మంది పెళ్ళిళ్ళలో ఐదారు పెళ్ళిళ్ళు డైవర్సులు అవుతున్నాయి.
అవునండి గురుగారు.
అందుకని నేను చెప్పింది అందుకనే వందకి తొంభై తొమ్మిది శాతం మందికి ఉన్నాయి. ఇది అందరూ చేయించుకోవాల్సిందే. ఇది ఏ ఒక్కరితోనూ మాకు లేదని చెప్పి సంతోషపడాల్సినటువంటిది లేదు, ప్రతి ఒక్కరికి చేయించుకోవాల్సిందే. అలాగే సంతానం కలగకుండా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటే నాకు వాస్తవంగా చాలా బాధేస్తుంది ఒక్కొక్కసారి ప్రజల్ని చూస్తుంటే. కనబడే సైన్స్ నమ్ముతారు, నమ్మాలి, తప్పదు. ఐవీఎఫ్ ఐయుఎఫ్ ట్రీట్మెంట్ల కోసం దాదాపు ముప్పై నలభై లక్షలు ఖర్చు పెడతారమ్మా. చక్కగా చేసుకున్న అయ్యా, ఈ మీరు చేసుకొని ఈ యొక్క పరిహారం చేసుకుంటే ఆ అటెంప్ట్లో మీకు సంతానం కలుగుతుంది అని చెప్పినా కానీ వినిపించుకోరు. ఇలాగా సంబంధించినటువంటి కుటుంబంలో దోషాలు ఉంటాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా జాతకాలు లేకపోయినా ఈ లక్షణాలు కనుక కుటుంబంలో ఉంటే పితృశాపం.
మరి ఈ శాపం నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటారు గురుగారు? ఇవి అనుకూలమైన రోజులైనా ఈ పితృపక్షాలు అనేటివి?
ఇవన్నీ కూడా పితృపక్షాలు ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయమ్మా, పదిహేను రోజుల పాటు. కాబట్టి అమావాస్య ఇరవై ఒకటో తారీఖు కాబట్టి మొత్తం ఈ సంబంధించినటువంటి ఇరవై ఒకటో తారీఖు వరకు మంచిదే. కాకపోతే చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే పితృదోషం అనగానే గూగుల్లో వెతుక్కొని కర్ణాటకను మహారాష్ట్రను పోతుంటారు. మహారాష్ట్రలో అటువైపు ప్రాంతాలలో తాంత్రికంగా చేస్తారు, కర్ణాటకలో చేస్తారు అనుకుందాం. కర్ణాటక పోతారు మన వాళ్ళు ఎక్కువగా. పోయినప్పుడు ఒకప్పుడు చాలా శాస్త్రీయంగా చేయించేవాళ్ళు, వాళ్ళంగానే బ్రాహ్మలు కూడా దగ్గర కూర్చోబెట్టి. ఇప్పుడు జనాల తాకిడి బాగా పెరిగిపోయింది. ఏమైపోయింది, ఫోన్లు మాట్లాడే వాళ్ళు ఒకళ్ళు, రిసీవ్ చేసుకునే వాళ్ళు ఒకళ్ళు, పూజకి దగ్గరికి పంపించే వాళ్ళు ఒకళ్ళు, పూజ దగ్గర కూర్చుని చేయించే బ్రాహ్మలు ఒకరైపోతున్నారు. ఈ నాలుగు సెక్షన్లో నాలుగు మార్గాల ద్వారా మనిషి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పటికీ మాట్లాడిన వాడెవడో చేయించేవాడికి తెలియదు. ప్రధానంగా ఈ సంబంధించినటువంటి ఫోన్ కాల్ ద్వారా వెళ్ళిపోతుంటారు కదమ్మా, అదొక కాల్ సెంటర్ వ్యవస్థలాగా అయిపోయింది.
కాల్ సెంటర్ నుంచి.
అక్కడ దాదాపు వందల మంది చేయిస్తుంటారు. ఇప్పుడు పితృపక్షాలు చాలా ఎక్కువ మంది రావడంతో ఏమైపోతుందంటే షార్ట్ కట్లో చేస్తుంటారు, తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేస్తారు. నాకు మరీ విచిత్రంగా బాధేసేది ఏంటంటే యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళని చూసినట్లయితే బ్రాహ్మణులని చెప్పి బ్రాహ్మణులుగా చేయిస్తున్నారు. యజ్ఞోపవీతం లేకుండా వెళుతారు కొంతమంది ఉంటారు కదమ్మా ఇతర కులస్తులు, వాళ్ళకి పురాణోక్తంగా చేస్తున్నారు. నాకు మాత్రము పుట్టక ముందు మరణించిన తర్వాత కులమే ఉందమ్మా, పుడితేనే కదా ఆ కులంలో పుట్టాడని అనుకోవడం.
మరి
చనిపోయిన తర్వాత ఆ కులానికి సంబంధించింది కాదు కదా ఆ వ్యక్తి. దేవతలు ఎవరైనా దేవతలతో సమానం. దొంగ చనిపోయినా వాడు దేవతనే, పితృదేవతనే.
మరి
కాబట్టి నా నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారం చనిపోయిన వాళ్ళందరూ పితృదేవతలు, వాళ్ళకి ఒకే రకమైనటువంటి ఆరాధన జరగాలి. ఇక్కడ జరగట్లేదు. అంటే అక్కడ మన దగ్గర లేకపోయినా ఆ కర్ణాటకలో ఇప్పటికీ క్యాస్ట్ సిస్టమ్ ప్రకారమే పూజలు చేస్తున్నారు. ఆ దౌర్భాగ్యం అంతా ఎందుకు మనకు, అట్లా పోవడం ఎందుకు, సరిగ్గా తూతూ మంత్రంగా ఏదో పురాణోక్తంగా చేయించుకొని రావడం ఎందుకు? అందుకనే మన పీఠం ఆధ్వర్యంలో చక్కగా ప్రతి నెల జరుగుతున్నాయి. ఈసారి పంతొమ్మిదో తారీఖు రోజున నేను దగ్గరుంటాను, దగ్గరుండి చక్కగా సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. లేకపోతే ఇప్పుడు చాలామంది ఈ పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని చెప్పి భయపెట్టి తీసుకుపోతున్నారు కదమ్మా, గంట గంటన్నరలో చేసి పంపిస్తున్నారు. వాళ్ళు అదే గొప్ప అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఈ యొక్క పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తవ్వాలంటే కనీసం మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. ఇది శాస్త్రీయంగా చేయించగలిగేట్లు. కాబట్టి ఈ సంబంధించినటువంటి పితృదోష నివారణ కార్యక్రమంలో అమావాస్య మనకు ఒక పిచ్చి పట్టింది. అమావాస్య అంటేనే గొప్పగా అనుకుంటారు. కానీ ఇప్పుడు శివరాత్రి రోజున శివాలయము, తొలి ఏకాదశుల రోజున విష్ణు దేవాలయంకి వెళితే సంతోషంగా చూస్తామా? కనురెప్ప వాల్చే లోపల పక్కకు జరిగిపోతాం మనం. అట్లాగే ఉంటుంది ఈ అమావాస్య. అందున పితృపక్షాల అమావాస్యకి పోయి చేయించుకుందామంటే భంగపడడం తప్పలేదు. వాళ్ళు చాలా షార్ట్కట్గా చేయిస్తారు, సంతృప్తిగా ఉండదు.
అదే
అందుకనే త్రయోదశి తిథి పితృదేవతలకి వాళ్ళకంటూ ఒక నక్షత్రం ఉంది, ఇరవై ఏడు నక్షత్రాల్లో మఖా నక్షత్రం. ఆ రోజున పంతొమ్మిదో తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. అవకాశం ఉంటే ఎవరైనా కానీ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు, కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాకపోతే ఆల్రెడీ దాదాపుగా ఇరవై మూడు సీట్లు ఫిలప్ అయిపోయినాయి. ముప్పై ముప్పై రెండు మంది కంటే ఎక్కువగా చేయించే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ సీట్ల కన్నా కానీ పూజలమ్మ.
అదే మనిషికి ఒకరు చేయాల్సి వస్తుంది.
ఎందుకనంటే చాలామందిని తీసుకుపోయి అభాసు పాలవ్వడం కంటే ఒక చాలు, ఒక ముప్పై ముప్పై ఐదు పూజల వరకు చాలు, అంతవరకు తృప్తి, చక్కగా ప్రశాంతంగా చేయించగలుగుతాం. ఎక్కువ వందల మందిని తీసుకుపోయి చేయించాలనే కోరిక నాకేమాత్రం లేదు. ముప్పై లేదా ముప్పై ఐదు మందిని తీసుకుని వెళితే నాకు పొద్దున్న నుంచి మొదలు పెడితే సాయంత్రం లోపల ఈ ముప్పై ఐదు మందికి నేను చేయించగలుగుతాను.
ఇది సశాస్త్రీయంగా జరుగుతుంది. వందల మందిని తీసుకుపోతే అభాసు పాలవ్వడం వాళ్ళకి నేను మాట ఇవ్వలేను. అందుకనే ముప్పై ఐదు మందికి అవకాశం, ఆల్రెడీ ఇరవై మూడు మందికి ఆల్రెడీ మనకి ఎప్పుడు చేస్తున్నాం కాబట్టి బుక్ అయిపోయారు. అతి కొద్ది మంది మాత్రమే అవకాశం ఉంది. ఇక్కడ సీట్ల కంటే రావడం ఎలాగైనా రావచ్చు, ఫ్లైట్ రావచ్చు, కార్లో రావచ్చు, ఎలాగైనా రావచ్చు, బస్సులో రావచ్చు. కానీ అక్కడ పూజలు ఉండాలి కదా, అందున పితృపక్షాలు కాబట్టి పూజలు చేయించుకునే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉంటే మీరు చేయించుకోదలిస్తే సశాస్త్రీయంగా కావాలి, నాతో పాటు నా దా నా ద్వారానే చేయించుకోవాలని అనుకుంటే మీరు ఈ కార్యక్రమం చూసిన తర్వాత మీరు గోత్రనామాలు రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది.
గురుగారు, మరి అసలు అంటూ ఎవరు చేయించుకోవాలి? ఇంట్లో అసలు భర్త లేకపోతే ఏంటి పరిస్థితి, కొడుకు లేకపోతే ఏంటి పరిస్థితి, ఎవరి చేత చేయించుకోవాలి, ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎలా చేయించుకోవాలి, ఇలాంటి కొన్ని రెగ్యులర్ సందేహాలు ఉంటాయి కదా, దయచేసి వాటన్నిటిని నివృత్తి చేయండి.
అనారోగ్యంతో ఉన్నవాళ్ళు రాలేకపోవచ్చు, బిజీ స్కెడ్యూల్లో ఉన్నవాళ్ళు రాలేకపోవచ్చు, విదేశాల్లో ఉన్నవాళ్ళు చిన్న పరిహారం కోసం అంత ఖర్చు పెట్టుకొని రాలేకపోవచ్చు. అలాగే ఈ సంబంధించినటువంటి ఆడపిల్లలే సంతానం ఉంటారు, వాళ్ళు చేయలేరు. అలాగే భార్యకి చేయాలని ఉంటుంది, భర్తకి చేయ చేయకూడదని అని అనిపిస్తుంది. అలాగే అల్లుడు చేయాలి, అన్నదమ్ములు లేకపోతే మరి మా కుటుంబంలో ఇలా ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనకు శాస్త్రం వెసులుబాటు అందించినటువంటిది కర్తగా పెట్టుకోవడం. స్వయంగా పాల్గొన్నా లేదా రాలేని పక్షంలో బ్రాహ్మణుని కర్తగా పెట్టుకున్నా ఒకే ఫలితం ఉంటుంది. నా స్వానుభవంలో చక్కగా కర్తగా పెట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ నేను గమనిస్తుంది ఏంటంటేనమ్మా, చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో ఏ పూజకైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఎలా ఉన్నా భగవంతుడు క్షమిస్తాడు. కానీ ఈ కార్యక్రమంలో చాలా శ్రద్ధ అవసరము, నమ్మకము, నిజాయితీ అవసరం. నేను చాలామందిని గమనిస్తుంటానమ్మా, వచ్చినటువంటి వాళ్ళలో నవ్వుకోవడం తప్ప నేను ఎంత చెప్పినా వినరు, నవ్వుకోవడం తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. ఏంటనంటే పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా కోపం పనికిరాదు, నమ్మకం ఖచ్చితంగా ఉండాలి, విశ్వాసం. కానీ చాలామంది ఏంటంటే ఏదో శాపం అన్నారు, ఖర్చులు అనవసరంగా, లేకపోతే ఒక ఇంటి కిరాయి వెళ్ళేదో, లేకపోతే ఇంట్లో సరుకులకు వెళ్ళేదో, ఈ డబ్బులు అనవసరంగా అటు పెట్టాల్సి వస్తుంది, దండగా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి గొణుక్కుంటూ కడుతుంటుంటారు. అట్లాగే కోపోద్రిక్తులు అవుతూ ఉంటుంటారు. ఆ సందర్భంగా పనికిరాదు, దేవతలు రారమ్మ, వాళ్ళు చేయించుకున్నది వృధా అవుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇలాంటి అపనమ్మకంతో కానీ కోపంతో వ్యవహారంతో ఉండేటువంటి వాళ్ళు దయచేసి పాల్గొనకపోవడమే మంచిది. మీ అంతటి మీరు ఉండండి, అంతే తప్ప పితృదేవతల ఉన్న సమస్యకే చాలదనుకుంటే ఇలా ఉండి చేయించుకొని కోపంతో నమ్మకం లేకుండా ఉండి ఇంకా పితృదేవతల ఆగ్రహానికి గురైతే ములిగే నక్క మీద తాటిపాయండు వచ్చినట్టుగా పడుతుంది. కాబట్టి అలా కాకుండా చక్కగా నమ్మకం విశ్వాసంగా చేయించుకోండి. రాలేకపోయినా బ్రాహ్మణుని కర్తగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది దోషంతో కూడుకున్నది, ఏ బ్రాహ్మణుడు పెడితే ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోడు. పైగా దీనికి తండ్రి లేని బ్రాహ్మణుని పెట్టుకోవాలి. అయితే మనకు చాలామంది ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు నాడు చేయిస్తున్నాం కదమ్మా, పద్దెనిమిదో తారీఖుకి పదిహేడో తారీఖుకి ఫోన్లు చేసేసి మా కర్త పెట్టండి కర్త పెట్టండి అని అంటారు.
మనకు మంచి వాళ్ళు దొరకరు. కర్తగా కావాలనుకున్న వాళ్ళు కనీసం పంతొమ్మిదో తారీఖు నాడు చేయించుకుంటామంటే పదిహేనో తారీఖు లోపలైనా కానీ నమోదు చేసుకోగలిగితే మంచి బ్రాహ్మణులను పెట్టుకోగలుగుతాం. తర్వాత కూడా దొరుకుతారంటే వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది తప్ప నా ప్రయత్న లోపం అనేటువంటిది చేయకుండా చక్కగా చేస్తాను, అది చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.